ఒక మనిషి దేవుని మాట వినక పారిపోయాడు. ఒక మహాచేప అతన్ని మింగేసింది. కాని ఆ సంఘటన ఒక మహానగరాన్ని రక్షించింది. అది యోనా కథ. నినివే పట్టణ రహస్యం. నినివే ఒక పేరు కాని చరిత్రలో మర్మమైన గాథ. ఇది నేటి ఇరాక్ ప్రాంతంలో టైగ్రీస్ నది ఒడ్డున విస్తరించిన ఒక పురాతన పట్టణం. నినివే గోడలు ఆకాశాన్ని తాకేవి. భీకరమైన సింహాల విగ్రహాలు ద్వారాలను కాపాడేవి. రాజభవనాలు బంగారు గోడలతో మెరుస్తుండేవి. బజార్లలో వాణిజ్యం గోల, సైనికుల కేకలు, గుర్రాల పరిగెత్తు శబ్దం. ఇది సామ్రాజ్య శక్తికి ప్రతీక. కాని ఆ వెలుగుల వెనుక చీకటి ఉంది. హింస, రక్తపాతం, అన్యాయం. ప్రజలు విగ్రహాల ముందు నమస్కరిస్తూ నిర్దోషుల రక్తాన్ని చల్లేవారు. పాపం ఆకాశాన్ని తాకింది. ఆ సమయంలో దేవుడు ఒక ప్రవక్తనెన్నుకున్నాడు, యోనా. అతను సాధారణ మనిషే కాని దేవుని వాక్యాన్ని మోసే వాహకం. ఈ కథలో మనం చూడబోయేది పాపపు గర్జన, భయపు పారిపోవడం, తుపానులో ఆగమనం, చేప పొట్టలో ఆలోచన, ఒక మహానగరపు పశ్చాత్తాపం, దేవుని కరుణ. ఇది కేవలం బైబిల్ కథ కాదు. ఇది ప్రతి మనిషికి అద్దం చూపే పాఠం. ఒక రాత్రి యోనా నిద్రలో ఉండగా ఆకాశాన్ని చీల్చినట్టు ఒక స్వరం వినిపించింది. అది మానవ స్వరం కాదు, దేవుని పిలుపు. యోనా, లేచి నినివేకు వెళ్ళు. ఆ నగరపు పాపం నా ముందుకు చేరింది. వారికి నా తీర్పు ప్రకటించు. ఆ మాటలు యోనా చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. కాని అతని గుండె భయంతో కొట్టుకుంటోంది. నినివేనా? ఆ మహానగరమా? అక్కడి రాజులు క్రూరులు, సైనికులు హంతకులు. వాళ్ల ముందు నేను మాట్లాడతానా? అతని ఆలోచనల్లో మరో సందేహం కూడా ఉంది. నేను హెచ్చరిస్తే వాళ్లు మారిపోతారా? మరి దేవుడు వారిని క్షమిస్తే? అలాంటి పాపులకి క్షమించడమా? అది న్యాయమా? యోనా మనసులో తిరుగుబాటు మొదలైంది. దేవుని ఆజ్ఞ వినడం బదులు పారిపోవాలని నిర్ణయించుకున్నాడు. యోనా తన బట్టలు సర్దుకుని దూరం వెళ్లే యాత్ర మొదలుపెట్టాడు. అతను సముద్ర తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద ఓడ నిలిచింది. తర్షీష్ దిశగా బయలుదేరబోతోంది. ఇదే సమయం. దేవుని ఆజ్ఞ నుండి దూరం వెళ్లిపోతా అని తలుచుకున్నాడు. వెండి నాణేలు ఇచ్చి నావలోకి ఎక్కాడు. ఓడ కదలడం మొదలైంది. అలలు మృదువుగా లేస్తూ గాలి సాగేలా వీచింది. యోనా నిశ్వాసం వదిలాడు. ఇక నినివే నుండి, ఆ ఆజ్ఞ నుండి నేను దూరమయ్యాను అనుకున్నాడు. కాని దేవుని నుండి ఎవరూ దూరం కాలేరు. కొన్ని గంటల తర్వాత ఆకాశం చీకటితో కమ్ముకుంది. గాలి ఉరుములు గర్జించాయి. అలలు పర్వతాల్లా లేచాయి. ఓడ ఒక క్షణం పైకి ఎగిరింది, మరో క్షణం లోతులోకి పడ్డది. నావికులు కేకలు వేస్తున్నారు.
ఇది సాధారణ తుపాను కాదు. వాళ్లు తమ తమ దేవుళ్లను ప్రార్థించారు. కాని తుపాను ఆగలేదు. చివరికి వాళ్ళు చీట్లు వేశారు, ఈ విపత్తుకి కారణం ఎవరో తెలుసుకోవటానికి. చీటు యోనాపైనే పడింది. నువ్వెవరు? ఎక్కడి నుండి వచ్చావు? అని నావికులు ప్రశ్నించారు. యోనా తల వంచి అన్నాడు, నేను యెహోవా దేవుని ప్రవక్తను. ఆయన ఆజ్ఞ నుండి పారిపోతున్నాను. ఇది ఆయన కోపం. నన్ను సముద్రంలో పడేయండి, అప్పుడు సముద్రం శాంతిస్తుంది. నావికులు వణికిపోయారు. కాని చివరికి యోనాను సముద్రంలోకి విసిరేశారు. తక్షణమే అలలు ఆగిపోయాయి. తుపాను నిశ్శబ్దమైంది. నావికులు మోకాళ్లపై పడి యెహోవాను స్తుతించారు. యోనా నీటిలో మునిగిపోతున్న క్షణం ఒక రహస్యమైన పెద్ద చేప వచ్చి అతన్ని మింగేసింది. అతను చేప పొట్టలో చిక్కుకున్నాడు. చీకటి, వాసన, శ్వాస ఆగిపోతున్న భయం. సముద్రపు లోతుల్లో ఒంటరిగా బంధించబడ్డాడు. మూడు రోజులు మూడు రాత్రులు అక్కడే ఉన్నాడు. అతని మనసులో పశ్చాత్తాపం మంటల్లా రగిలింది. ఆ చీకటిలో అతను ప్రార్థించాడు, ప్రభువా, నేను లోతుల్లో మునిగిపోయాను. నా జీవితం అంతమైపోతుందనుకున్నాను. కాని నీవు నా ప్రార్థన విన్నావు. నన్ను రక్షించు. నేను నీ ఆజ్ఞను పాటిస్తాను. దేవుడు అతని ప్రార్థన విన్నాడు. మూడో రోజు ఆ చేప యోనాను తీరానికి వాంతి చేసింది. అతను ఇసుకపై పడిపోయి బతికున్నానని గ్రహించాడు. ఆ క్షణం నుండి అతని గుండె కొత్త నిర్ణయం తీసుకుంది. మళ్లీ దేవుని స్వరం వినిపించింది, యోనా, నినివేకు వెళ్లి నా మాట చెప్పు. ఈసారి యోనా తప్పించుకోలేదు. అతను నడకతో పొడవైన యాత్ర చేసి చివరికి ఆ మహానగరానికి చేరాడు. గేట్లు ఎత్తుగా ఉన్నాయి. సింహ విగ్రహాలు కాపలాగా నిలబడ్డాయి. వీధుల్లో వాణిజ్యం గోల, ఆలయాల్లో విగ్రహారాధన. యోనా ఆ నగరంలో ఒంటరిగా నడుస్తూ ఒకే వాక్యం ప్రకటించాడు, ఇంకా నలభై రోజులు మాత్రమే, నినివే నాశనమవుతుంది. యోనా వాక్యం ప్రజల గుండెల్లో మోగింది. ఇది సాధారణ మనిషి మాట కాదు అని వాళ్ళు గ్రహించారు. వార్త రాజు చెవుల్లోకి చేరింది. అతను తన సింహాసనం వదిలి దిగిపోయాడు. రాజు ముకుటం తీసి బూడిదలో కూర్చున్నాడు. రాజు ఆజ్ఞ ఇచ్చాడు, పెద్దవారు, చిన్నవారు, ధనవంతులు, పేదలు, ప్రతి ఒక్కరూ ఉపవాసం చెయ్యాలి. జంతువులు కూడా ఆహారం తినకూడదు. అందరూ దేవుణ్ణి ప్రార్థించాలి. ఎవరు తెలుసు, ఆయన మనపై దయచూపవచ్చు. నగరం మొత్తం ఉపవాసం చేసింది. మంచి బట్టలు తీసి బూడిదలో కూర్చున్నారు. ప్రజలు కన్నీళ్లు కార్చారు. పిల్లలు కూడా ప్రార్థించారు. జంతువులు కూడా ఆకలితో మేకలు, ఎద్దులు అరవసాగాయి. అంతటి పశ్చాత్తాపం చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. దేవుడు వారి హృదయమార్పు చూశాడు. ఆయన కోపం కరిగిపోయింది. నినివే పట్టణాన్ని నాశనం చేయలేదు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. వీధుల్లో మళ్లీ ఆశ వెలిగింది. కాని యోనాకిది నచ్చలేదు. అతను కోపంతో అన్నాడు, నేను ముందే అనుకున్నాను నువ్వు కరుణగల దేవుడివని. అందుకే ఇక్కడికి రావడం ఇష్టం లేక పారిపోయాను. ఇప్పుడు నేను ప్రకటించిన తీర్పు జరగలేదు. ఇది నా అవమానం.
యోనా పట్టణం బయటకు వెళ్లి కూర్చున్నాడు. తన కళ్లలో కోపం, హృదయంలో అసహనం. ఇలాంటి నగరానికి క్షమించడం సరైనదా అని తనలో తాను ఆలోచించాడు. సూర్యుడు మండుతున్న వేడిలో యోనా అలసిపోయాడు. అప్పుడు దేవుడు ఒక చెట్టు పెంచి నీడ ఇచ్చాడు. యోనా సంతోషించాడు. ఇది కనీసం ఓదార్పిచ్చింది అని అనుకున్నాడు. కాని మరుసటి రోజు ఆ చెట్టు ఎండిపోయింది. సూర్యుడు అతన్ని మండించాడు. యోనాకు మళ్లీ కోపం వచ్చింది. ఇలాంటి జీవితం కన్నా మరణమే మంచిది అని అన్నాడు. ఆ క్షణం దేవుని స్వరం వినిపించింది. యోనా, ఒక చిన్న చెట్టుమీద నీకు ఇంత జాలి వస్తుంది. అది నువ్వు నాటింది కాదు, పెంచింది కాదు. ఒక రాత్రిలో పెరిగి ఒక రాత్రిలో ఎండిపోయింది. మరి నినివే నగరంలో లక్షలాది ప్రజలున్నారు. పాపం చేసినవారు ఉన్నారు, కాని పిల్లలు కూడా ఉన్నారు, జంతువులు కూడా ఉన్నారు. వారిమీద నాకు జాలి రాకూడదా? యోనా నిశ్శబ్దమయ్యాడు. దేవుని మాటలు అతని గుండె లోతులను తాకాయి. ఇది దేవుని కరుణపాఠం. మానవుడు అర్థం చేసుకోలేనంత లోతైన కరుణ. అంతటి పాపం చేసినా నిజమైన పశ్చాత్తాపంతో మారితే క్షమించే కరుణ. ఇలా నినివే పట్టణం రక్షించబడింది. ఒక మహానగరం పాపం నుండి పశ్చాత్తాపానికి మారింది. దేవుడు క్షమించి కొత్త జీవితం ఇచ్చాడు. ఈ కథ మనకు చెబుతున్న పాఠం, ఎంతటి పాపం చేసినా దేవుని వైపు తిరిగితే క్షమించబడతాం. మానవుని మార్పే నిజమైన అద్భుతం. ఇదే నినివే పట్టణ రహస్యం. ఇది హెచ్చరిక కూడా, ఆశీర్వాద పాఠం కూడా. ప్రియమైన స్నేహితులారా, ఈ యోనా కథ మనకు ఎంతటి గంభీరమైన పాఠాలను నేర్పుతుందో చూశారా? మొదటగా, మనిషి దేవుని నుండి పారిపోవాలని ప్రయత్నించినా ఆయన చూపు నుండి దూరం కావడం అసాధ్యం. యోనా ఎక్కడికి పారిపోయినా దేవుడు అతన్ని వెంబడించాడు. అందుకే మన జీవితాల్లో కూడా మనం తప్పించుకోవాలని కాదు, ఆయన చిత్తాన్ని పాటించాలని ఈ కథ చెబుతోంది. రెండవది, కష్టకాలం చీకటి నిరాశలో కూడా ప్రార్థనకు శక్తి ఉంది. చేపపొట్టలో యోనా ప్రార్థించినప్పుడు దేవుడు అతని మాట విన్నాడు. మనము కన్నీటి మధ్య ఒంటరితనంలో ప్రార్థిస్తే దేవుడు తప్పక సమాధానమిస్తాడు. మూడవది, నిజమైన పశ్చాత్తాపం దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. నినివే ప్రజలు రాజు నుండి చిన్నవాడి వరకు ఉపవాసం చేసి కన్నీళ్లతో మారినప్పుడు దేవుడు వారిని క్షమించాడు. ఇది దేవుని కరుణ ఎంత గొప్పదో చూపిస్తుంది. చివరగా, మనం మన కోపం మన తీర్పు మాత్రమే చూడకూడదు. దేవుడు చూపే కరుణ మరింత విశాలమైనది. ఒక చిన్న మొక్క మీద యోనాకు జాలి ఉంటే లక్షలాది ప్రజలపై దేవునికి జాలి ఉండకపోదా? ఇదే దేవుని హృదయం క్షమించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. స్నేహితులారా, ఈ కథ మనకు చెబుతున్న సత్యం సింపుల్. మనిషి ఎంత దూరమైనా, ఎంత తప్పు చేసినా తన గుండెను దేవుని వైపు తిప్పుకుంటే ఆయన ఎప్పటికీ క్షమిస్తాడు, కొత్త జీవితం ఇస్తాడు. అదే యోనా కథ చెప్పే పాఠం. అదే నినివే పట్టణ రహస్యం.